మాట అవునండి.
సోదరులారా, అందరికీ కొంచెం రావడం వల్ల ఆయాసం వస్తుంది. ఒకటి, హర్ష కుమార్ గారిని చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు. మీలో ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ఒక హర్ష కుమార్ ని మీరు అరెస్ట్ చేయొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు లక్షల మంది హర్ష కుమార్ గారిని విడుదల చేయండి.
వెంటనే విడుదల చేయాలి.
తక్షణమే అందరం కూడా ఒక ప్రార్థనా గీతం కూడా పాడుకుందాం.
ఒక మాట, ఒక మాట చెప్పేసి. ఒక మాట. క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం. మేము గుంటూరు నుంచి వచ్చాము. రాత్రి హర్ష కుమార్ గారితో మాట్లాడాము. నిజంగా ఎంత బాధ్యతతో హర్ష కుమార్ గారు క్రైస్తవుల పట్ల ఉన్నారో, ఆ బాధ్యత ప్రతి క్రైస్తవుడికి కూడా ఉండాలి. ఈ రోజు క్రైస్తవులందరికీ వెలుగివ్వాలని, అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో న్యాయాన్ని నిలబెట్టడం కొరకు తను సైతం కూడా ప్రతి దానికి కూడా.